ముత్యాల అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా రాయవరం మండలం నదురుబాద గ్రామంలో చిన్నారుల కోలాట కార్యక్రమం అత్యంత వేడుకగా జరిగింది. సాంప్రదాయ కళలు, నృత్యాలు అంతరించిపోతున్న నేటి కాలంలో ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ తెలుగువారి సాంప్రదాయ కళైన కోలాట నృత్యాల్లో పిల్లలచే చేయించి సర్వత్రా ప్రశంసలు అందుకున్నారు.
నదురుబాద పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ప్రజానీకం విచ్చేసి చిన్నారుల కోలాటాన్ని తిలకించారు. చిన్నారులకు కోలాటం డాన్స్ను నేర్పించిన శిక్షకులు రామచంద్రపురం పట్టణానికి చెందిన చింతలపూడి వరలక్ష్మి, ఉప్పు గౌరీలు ముందుండి కార్యక్రమాన్ని నడిపించి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
నా పేరు గౌరీ, మా ఫ్రెండ్ వరలక్ష్మి గారు. మేమిద్దరం కలిసి కోలాటం పిల్లలకి నేర్పిస్తున్నామండి గత సంవత్సరం నుంచి. ఈరోజు అమ్మవారి జాతరలో మా కోలాటాన్ని ప్రదర్శించడానికి లావణ్య గారు తీసుకుని వచ్చారు మమ్మల్ని. పిల్లలందరితో ఇలా చేయడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thanks అండి.
ఫోటో కూడా తీస్తారా?
నవ్వులు లేవు, ఏమీ లేవు.
నమస్తే అండి, మాది రామచంద్రపురం సాయిరామ్ కోలాటం. నా పేరు చింతలపూడి వరలక్ష్మి, మా ఫ్రెండ్ గౌరీ. మేమిద్దరం కూడా ఒక సంవత్సరం నుంచి ఇలాగ కోలాటం స్టార్ట్ చేసామండి. మేము కూడా ఒక గురువు గారి దగ్గర నేర్చుకున్నాము. నేర్చుకుని ఆ విద్యని 10 మందికి చెప్పాలి, అంటే డబ్బులు అవి ఏం తీసుకోకుండా ఫ్రీగా చెప్పాలి అనేసి మేము ఇద్దరం నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకుని ఈరోజు ఇంతకు ముందు దుళ్ళలో చేసాము.
తర్వాత సావరాన్ని అది చేసామండి. ఇప్పుడు లావణ్య గారు ఇలాగ నదురుబాద్లో మా గుడి దగ్గర, ముత్యాలమ్మ గుడి దగ్గర జాతర మహోత్సవం సందర్భంగా మాకు ఇక్కడ చెయ్యాలండి అనేసి అడిగారు. అడిగితే మేము కాదనకుండా ఒప్పుకున్నామండి. ఒప్పుకుని ఈ రోజుని ఇలాగా చేస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉందండి. మాకు కోలాటం అంటే మటుకి చాలా ఇష్టం అనమాట అండి. మేము ఇంట్లో మగవాళ్ళని అవి ఒప్పించి, ఇప్పుడు గమ్మున బయటకు పంపించాలంటే గమ్మున పంపించరు కదా మగవాళ్ళు కూడా. మేము మగవాళ్ళని కూడా ఒప్పించి మేము ఇలాగా చేయడం జరుగుతుందండి. పిల్లలు కూడా చాలా శ్రద్ధగా చేస్తున్నారు. చాలా బాగా ఎంకరేజింగ్గా, చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలైనా కానీ చాలా బాగా చేస్తున్నారండి. మాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే అండి. Thank you.